మా రూము చూడండి ఒకసారి మా రూము. ఇది బెడ్డు, ఇద్దరం ఉంటాము, టూ నెంబర్స్. ఇది room, laptop, A C, window A C ఉంది ఇక్కడ. ఇక ఇది మా బట్టలు పెట్టుకునేది. నైట్ టైం ఇప్పుడు ఇక్కడ పది అయిపోయింది, పది పది అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మేము గల్ఫ్లో ఉంటాము, గల్ఫ్లో వర్క్ చేస్తాం. మా బెడ్లు ఇవి, డోరు, రూము, మా డ్రెస్సులు, వంట సామాను, ఇక్కడ కూర వంట చేసుకున్నది. ఇది అనే ఇది వచ్చేసి ఫ్యాన్ కాదు, ఇది హీటర్. చలికాలం వాడతాం ఇది హీటర్, ఫ్యాన్ టైప్లో ఉంటుంది. Okay friends, okay, bye bye.